హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే ఇడ్లీ అనమాట. రవ్వ కానీ బియ్యం కానీ ఎక్కడ ఏం వాడకుండా ఇప్పుడు ఎలా చేయాలో హెల్తీగా టేస్టీగా, రవ్వ బియ్యం యూజ్ చేయకుండా, అంటే బియ్యం తినకూడదు అనుకుంటున్నారు కదా, దానికోసం ఇప్పుడు ఈ ఇడ్లీ చేసి చూడండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తున్నాను కదా, డౌట్ అవసరం లేదు, ఇలానే వస్తుంది, యాజ్ టీజ్గా సాఫ్ట్గానే ఉంటుంది. ట్రై చేయొచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ మనకి స్నాక్ లాగా కూడా తింటూ ఉంటారు కదా ఈవినింగ్ టైము సిక్స్కి అలాగా. ఇదిగోండి, ఇంకా ముందుగా అయితే ఒక కప్పు తీసుకొని, ఏ కప్ అయినా పర్వాలేదు, మినప్పప్పు ఒక కప్పు తీసుకుంటున్నాను. మినప్పప్పు ఒక కప్పు, దాంతోపాటు పెసరపప్పు ఉంటుంది కదా, పొట్టు లేని పెసరపప్పు, ఆ పప్పు కూడా ఒక కప్పు అనమాట. నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి యాజ్ టీజ్గా, అప్పుడు మీకు పక్కా కొలతలతోటి ఇడ్లీ అనేది సూపర్గా రెడీ అయిపోతుంది, హెల్దీగా టేస్టీగా. ఓకేనా? పెసరపప్పు, పొట్టు లేని పెసరపప్పు ఒక కప్ అనమాట. కరెక్ట్గా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇదేమో పావు కప్పు ఉంటుంది, చిన్న కప్పు తీసుకున్నాను. పావు కప్పు సగ్గు బియ్యం, ఈ రెండు కప్పులకి పావు కప్పు మాత్రమే సగ్గు బియ్యం వేసుకోవాలి. వేసేసుకొని ఇంకా మార్నింగ్ అంతా నానబెట్టేసుకున్నాను. ఇంకా నైట్కి మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటాం అలానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, మార్నింగ్ నానబెడితే ఇప్పుడు చూడండి చక్కగా నానిపోయింది. ఇంకా ఈవినింగ్ టైము నీట్గా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో జారుగా మిక్సీ పట్టుకోవాలి. మన ఇడ్లీ బ్యాటర్లానే మిక్సీ పట్టేసుకొని ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకొని ఫర్మెంట్కి వదిలేసేయాలన్నమాట నైట్ అంతా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేశాను. చూడండి ఎలా ఫర్మెంట్ అయిందో మీకు కనిపిస్తుంది కదా, పిండి ఉబ్బినట్టు మనకి పొంగుతుంది కదా పిండి నైట్ అంతా ఫర్మెంట్ చేయడం వల్ల. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా మిక్స్ చేసుకుంటే తెలుస్తుంది వాటర్ కలపాలో వద్దో. మనకి మీ వాటర్ కలపాల్సి వస్తే కొద్దిగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే కొద్దిగా లూజ్గా ఉంటే మన ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఎప్పుడైనా విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా తగినంత సాల్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని, చెప్పాను కదా కొద్దిగా గట్టిగానే అనిపిస్తుంది, లైట్గా ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లూజ్ చేసేసుకొని మన ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోండి. మీకు ఆయిల్ వేయడం ఇష్టం లేదు అనుకుంటే దీంట్లో తడిబట్ట వేసుకొని చేస్తూ ఉంటారు కదా, అలా కూడా ట్రై చేయొచ్చు, అది కూడా బాగానే వస్తుంది. నేను ఆయిల్ వేయడం ఎప్పుడు అలవాటు అనమాట, బాగుంటుంది ఇలా, అందుకే నేను వేసుకుంటాను. మీకు ఆయిల్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు తడిబట్ట వేసైనా ఇడ్లీ వేసుకొని ట్రై చేయొచ్చు, అది కూడా హెల్తీగా ఉంటుంది కాబట్టి ట్రై చేయండి. ఇంకా ఇడ్లీ కూడా వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాను నేను. మీరు ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటారో ఆ విధంగానే కుక్ చేసుకోండి. నేనైతే ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ దాకా కుక్ చేసుకుంటాను అనమాట. ఓకేనా? ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ కదిలించకుండా వదిలేస్తే మన ఇడ్లీ అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూపిస్తాను మీకు టెక్స్చరు ఉడికిన తర్వాత కూడా ఎలా ఉందో. ఆల్రెడీ చూశారు కదా ఫస్ట్లోనే, అలానే ఉంటుంది ఇడ్లీ. మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఓకేనా? వేడి వేడి ఇడ్లీకి నెయ్యి రాసుకొని కారం పొడైనా చట్నీ అయినా దేంతో తిన్నా వేరే లెవెల్ ఉంటుంది కదా. కొబ్బరి చట్నీతో ఇంకా సూపర్గా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. దీన్నే ఇంకొద్దిగా ఒక హాఫ్ లోటా వాటర్ దాకా వేసుకొని లూజ్ చేసేసుకొని అట్టు కూడా వేసాను. అట్టు కూడా సూపర్గా వచ్చింది. మనం ఒక్క పిండితో ఇన్ని రెసిపీస్, దీంతోనే పొంగనాలు కూడా వేసుకోవచ్చు. అలా ఈసారి నెక్స్ట్ టైం ట్రై చేసి చూద్దాము. ఇదిగో దోశ చూడండి ఎంత బాగుందో, నచ్చింది కదా, ట్రై చేస్తారు కదా, అయితే చేసేయండి ఫ్రెండ్స్.